Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం 96వ ఆస్కార్ పురస్కారాల గురించిన సమాచారాన్ని చూద్దాం. ఓపెన్ హైమర్కు అవార్డుల పంట. 96వ ఆస్కార్ పురస్కారాల ప్రదానం. ఓపెన్ హైమర్కు 7 అవార్డులు. ఉత్తమ నటిగా ఏమ్మా స్టోన్, ఉత్తమ నటుడిగా కిలియన్ మర్ఫీ, ఉత్తమ దర్శకుడిగా క్రిస్టోఫర్ నోలన్. 96వ ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం ఆదివారం లాస్ ఏంజల్స్ డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగింది. హాస్యనటుడు జిమ్మీ కిమ్మెల్ ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించాడు. అణుబాంబ్ సృష్టికర్త, ప్రఖ్యాతిగాంచిన భౌతిక శాస్త్రవేత్త జూలియస్ రాబర్ట్ ఓపెన్హైమర్ జీవిత కథ ఆధారంగా ప్రముఖ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ తెరకెక్కించిన బయోపిక్ ఓపెన్ హైపర్ చిత్రం ఈ ఏడాదికి ఆస్కార్ వేడుకల్లో 7 అవార్డులను గెలుపొంది అగ్రభాగాన నిలిచింది. పూర్ థింగ్స్ చిత్రం కూడా 4 భాగాల్లో అవార్డులను కైవసం చేసుకుంది. గత ఏడాది RRR చిత్రంలోని నాటు నాటు పాట ఉత్తమ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఆస్కార్ గెలుచుకుని కోట్లాది భారతీయుల కలలను నిజం చేసింది. అయితే ఈ ఏడాది అవార్డుల్లో భారతీయ సినిమాలకు నిరాశ తప్పలేదు. ఉత్తమ నటుడిగా కిలియన్ మర్ఫీ 28 డేస్ లాటర్లో వింతైన వైరస్ బారిన పడిన జిమ్గా, పికీ బ్లైండర్స్లో క్రైమ్ ముఠాకు నాయకుడైన థామస్గా మర్చిపోలేని పాత్రలు తన నటనతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసిన కిలియన్ మర్ఫీ ఇప్పుడు ఆస్కార్లో ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. ఉత్తమ నటుడిగా అవార్డు గెలుచుకున్న తొలి ఐరిష్ వ్యక్తిగా చరిత్ర సృష్టించారు మర్ఫీ. ఓపెన్ హైమర్ సృష్టించిన ఈ ప్రపంచంలో ఏదో కారణంతో మనమందరం జీవిస్తున్నాం. శాంతి కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ అవార్డు అంకితం అంటూ కిలియన్ మర్ఫీ అన్నారు. ఎమ్మా స్టోన్కి రెండో ఆస్కార్. అందం, అభినయంతో ఎలాంటి పాత్రలోనైనా అలవోక ఒదిగిపోయే సహజ నటి ఏమ్మా స్టోన్ ఇప్పుడు ఇవే ఈమెను మరోసారి ఆస్కార్ ఉత్తమ నటిగా నిలబెట్టాయి. గత ఏడాది విడుదలైన పూర్ థింగ్స్ చిత్రానికి గాను ఈ అవార్డు గెలుచుకున్నారామె. లాలా ల్యాండ్స్లోని నటనకు 2017లో ఉత్తమ నటిగా తొలి అకాడమీ అవార్డు అందుకున్నారు.
జీవితంలో ఒకసారైనా ఆస్కార్ చేత పట్టాలనేది నటీనటుల కోరిక. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఈ ఆస్కార్ వేదికపై నన్ను మరోసారి సగర్వంగా నిలబెట్టింది పూర్ థింగ్స్ చిత్రం అని అన్నారు. తొలి ఆస్కార్ అందుకున్న క్రిస్టోఫర్ నోలన్. క్రిస్టోఫర్ నోలన్ పేరు చెప్పగానే Insomnia, The Dark Knight, Batman Begins, Tenet, Memento, Inception, Interstellar, Dunkirk వంటి పాపులర్ సినిమాలు గుర్తుకు వస్తాయి. ఓపెన్హైమర్ చిత్రంతో తొలిసారి ఆస్కార్ అవార్డును గెలుచుకున్నారు. ఇతను దర్శకత్వం వహించిన The Dark Knight, Inception, Interstellar, Dunkirk, Tenet చిత్రాలు వివిధ భాగాల్లో ఆస్కార్ అవార్డులు అందుకున్నాయి. అయితే ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు కేటగిరీల్లో మాత్రం ఓపెన్హైమర్ చిత్రంతోనే తొలిసారి ఈ అవార్డు గెలుచుకున్నారు. ఓపెన్హైమర్ చిత్రం 13 విభాగాల్లో నామినేషన్కు ఎంపిక కాగా 7 అవార్డులతో సత్తా చాటింది. ఇది క్రిస్టోఫర్ తీసిన తొలి బయోపిక్ కావడం విశేషం. ఓపెన్హైమర్ చిత్రం ఫాదర్ ఆఫ్ ఆటం బాంబ్ కథ. ఆటం బాంబ్ పితామహుడిగా అభివర్ణించే ఓపెన్హైమర్ సంఘర్షణాత్మక జీవితానికి దృశ్యరూపమే ఈ చిత్రం. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో 1945 అమెరికా ప్రభుత్వం అణుబాంబు పరీక్షకు సిద్ధమవుతుంది. మాన్ హటన్ పేరుతో ప్రాజెక్టును ప్రారంభిస్తుంది. న్యూక్లియర్ ఫిజిక్స్లో నిష్ణాతుడైన ఓపెన్ హైమర్కి ఈ బాధ్యత అప్పగిస్తుంది. ఈ క్రమంలో ఓపెన్హైమర్ ఎదుర్కొనే సవాళ్లు, జపాన్లో హిరోషిమా నాగసాకిపై అణుదాడి అనంతరం అతనిలో చెలరేగిన మానసిక సంఘర్షణ, అతనిలో కలిగిన పరివర్తన అనే అంశాలతో కథ ఉద్వేగభరితంగా నడుస్తుంది. ఉక్రెయిన్ చరిత్రలోనే తొలి ఆస్కార్. డాక్యుమెంటరీ ఫీచర్ విభాగంలో పోటీపడ్డ To Kill a Tiger award గెలుచుకోలేకపోయింది. ఈ విభాగంలో 20 Days in Mariupol Oscar కైవసం చేసుకుంది. రష్యా 2 ఏళ్ల కిందట ఉక్రెయిన్ని ఆక్రమించిన సమయంలో అక్కడ నెలకొన్న దారుణ పరిస్థితుల్ని దీనిలో చూపించారు. దీన్ని ప్రముఖ పాత్రికేయుడు మిస్లావ్ చెర్నోల్ తెరకెక్కించారు. ఉక్రెయిన్ చరిత్రలోనే ఇది మొదటి ఆస్కార్ అవార్డు.
ఇక ఈ ఆస్కార్ వేడుకలో సంచలనాలు, సరదాలు, సంఘటనలు కూడా కొదువు ఉండదు. నగ్నంగా జాన్ సీనా స్టేజీపైకి వచ్చిన సంగతి సంభవించినట్టుగా మనం చూస్తాం. ఈ ఏడాది ఆస్కార్ ప్రదానోత్సవంలో ప్రముఖ హాలీ నటుడు రెజ్లర్ జాన్ సీనా వేదికపై నగ్నంగా వచ్చి ఉత్తమ కాస్ట్యూమ్ అవార్డు విజేతను ప్రకటించడం హైలైట్గా నిలిచింది అని చెప్పవచ్చు. మరోసారి ఆస్కార్ వేదికపై rrr. ఈసారి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో బార్బీ చిత్రంలోని బిల్లీ ఎలియస్ పాడిన what was I made for పాటను అవార్డు వరించింది. ఈ అవార్డును ప్రకటించే సమయంలో స్క్రీన్పై నాటు నాటు పాటను ప్రదర్శించారు. ఇది మరోసారి ఆస్కార్ వేదికపై rrrను నిలబెట్టింది అని చెప్పవచ్చు. ఇక ఇండియన్ ఆర్ట్ డైరెక్టర్కు దక్కిన ప్రత్యేక గౌరవం. ఈ అవార్డుల వేడుకలో భారతీయ ఆర్ట్ డైరెక్టర్ నితిన్ దేశాయ్ సేవలను ఆస్కార్ వేదిక స్మరించుకుంది. లగాన్, జోధా అక్బర్, దేవదాస్, మున్నాబాయ్ ఎంబీబీఎస్ లాంటి పలు బాలీవుడ్ చిత్రాలకు పనిచేసిన ఆయన గత ఏడాది ఆగస్టులో కన్నుమూశారు. 4 సార్లు ఉత్తమ కళాదర్శకుడిగా జాతీయ అవార్డు ఆయన అందుకున్నారు. అలాగే ముంబై సమీపంలో ఎన్డీ స్టూడియోను ఆయన స్థాపించారు. ఇక ఆస్కార్ అవార్డు విజేతలను ఒకసారి చూస్తే, ఉత్తమ చిత్రం ఓపెన్హైమర్, ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఓపెన్హైమర్, ఉత్తమ నటుడు కిలియన్ మర్ఫీ ఓపెన్హైమర్, ఉత్తమ నటి ఏమ్మా స్టోన్ పూర్ థింగ్స్, ఉత్తమ సహాయ నటుడు రాబర్ట్ డౌనీ జూనియర్ ఓపెన్హైమర్, ఉత్తమ సహాయ నటి Da'Vine Joy Randolph the Holdovers, ఉత్తమ international feature film the Zone of Interest, ఉత్తమ original screenplay Justine Triet Arthur Harari, ఉత్తమ documentary short film the last repair shop, ఉత్తమ documentary feature 20 Days in Mariupol, ఉత్తమ సినిమాటోగ్రఫీ హోయేట్ వాన్ హోయేటెమా, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్ హోలీ వాడింగ్టన్, ఉత్తమ ఎడిటింగ్ జెన్నిఫర్ లేమ్, ఉత్తమ original song What Was I Made For, ఉత్తమ original score Ludwig Göransson, best adapted screenplay Cord Jefferson, best production design Shona Hale James Price, ఉత్తమ visual effects Godzilla Minus One.
ఇది ఫ్రెండ్స్ 96వ ఆస్కార్ అవార్డుల ప్రధానోత్సవం మరియు ఆస్కార్ అవార్డుల విజేతలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.